మా మేనల్లుడు అన్నప్రసన్నకని చెప్పి మేము మోపిదే వెళ్ళాం. మధ్యలో టిఫిన్ చేద్దామని చెప్పి జనార్ధనపురంలో ఆగాం. ఇక్కడ చూసారా అమ్మవారి టెంపుల్ ఎలా ఉందో? రెండు పక్కల రెండు డ్రాగన్లు, మధ్యలో పులి మీద అమ్మవారు ఉన్నారు. ఈ పక్కనే ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. iyyappa swami temple, వినాయక స్వామి, ఆంజనేయ స్వామి, ఇంకోళ్ళు ఎవరో ఉన్నారండి మరి. ఇలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ బోర్డు చూసే వరకు తెలియలేదు iyyappa swami temple అంటే అది. ఇప్పుడు ఏప్రిల్ 16కి 33 సంవత్సరాలు అయిందంట ఆ టెంపుల్ కట్టి. డ్రాగన్ గోర్లు చూసారు ఎలా ఉన్నాయో, అవి చూపిద్దాను ఫోన్ కింద పెట్టాను. నేనైతే అసలు ఆ అమ్మవారి టెంపుల్ ఏమో అనుకున్నాను ఆ విగ్రహం చూసి. టెంపుల్ అయితే చాలా పెద్దది. పక్కనే చూసారా అమ్మవారి పేర్లు అన్నీ, ఎన్ని 18 పేర్లు ఉన్నాయి. అంటే లోపల 18 విగ్రహాలు ఉన్నాయి మొత్తం. అమ్మవారి విగ్రహాలే మొత్తం అన్నీ. ఆ విగ్రహాలకి విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నాయో. అంటే కొద్ది కొద్దిగా ఇచ్చిన వాళ్ళ పేర్లన్నీ బయట ఇలా రాశారు. అంటే టెంపుల్కి విరాళాలు ఇచ్చినవి. ఎక్కువ ఇచ్చిన వాళ్ళు అంటే ఆ విగ్రహానికి మాత్రమే విరాళం ఇచ్చిన వాళ్ళు అయితే పైన ఉన్నారు. నన్ను పైన ఉంది చూసారా నల్లగా ఉంది, ఆ విగ్రహానికి మాత్రమే విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లే. మొత్తం 18 విగ్రహాలండి. మరి వీళ్ళు అమ్మవారి పేర్లు కూడా రాస్తే బాగుండేది. అంటే మన అమ్మ అందరికీ తెలియదు కదా. నేను చూశాను కింద ఎక్కడైనా ఉందేమో అమ్మవారి పేరు అని ఫోన్ కింద పెట్టి మరి చూశాను. పైన ఉందండి పేరు. విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు అమ్మవారి పేర్లు ఒకే దాని మీద రాశారు. అందుకనే తెలియలేదు. నేను కింద ఎక్కడైనా ఉందేమో లేకపోతే సైడ్ విగ్రహం పక్కన ఎక్కడైనా రాశారేమో అనుకుంటున్నాను. పైన ఇద్దరి పేర్లు ఒకే దాని మీద రాశారు. బయటకు వచ్చేస్తే పక్కన ఒక మెట్లు ఉన్నాయి, మెట్లును డోరు. పక్కన ఇంకా ఉన్నాయి విగ్రహాలు. ఇందాక 12 విగ్రహాలు, మిగతా అన్నీ ఇటు పక్కన పెట్టారు. పక్కన ఒక చిన్న శివలింగం ఉందండి. వెనమాలంతా మొత్తం పొలాలే. ధ్వజస్తంభం చూసారా ఎంత ఉందో, బాగా హైట్ ఉంది. ఇక్కడ నుంచి నేను లోపల ఉన్న అయ్యప్ప స్వామిని వీడియో తీద్దామని చూసా. అసలు ఏమీ కనబట్టలేదు నాకైతే. రే దగ్గరికి వెళ్దాం అని చెప్పి మళ్ళీ పంతులు గారు ఫోన్ లాగేసుకుంటారేమో అని చెప్పి నేను దూరంగా ఉండి తీద్దాం అనుకున్నాను. ఆయన అయితే ఏమీ అనలేదులేండి. దగ్గరికి వచ్చాను. దగ్గర నుంచి తీద్దాము, దూరం నుంచి సరిగ్గా రావట్లేదని చెప్పి ఇంకా దగ్గరికి వచ్చేసా. పంతులు గారు కూడా ఎలాగ లోపలికి వెళ్ళిపోయారు.
ఏదో పూజ చేస్తున్నారు లోపల స్వామివారికి. కానీ లోపలైతే లైట్ ఏమీ వేయలేదు ఎందుకనో మరి, నాకు అదే అర్థం కాలేదు. రెండు పక్కల రెండు దీపాలు పెట్టి ఆ దీపాల వెలుతురులోనే చేస్తున్నారు పూజ. మరి అదేంటో మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే iyyappa swami temple లో లైట్ అనేది వేయరా, దీపాల్లోనే ఉంటారా స్వామి? దీపాల వెలుతురులోనే పూజలు చేస్తున్నారు, మరి లైట్ వేయలేదు ఎందుకనో. లేకపోతే ఆ టైంలో కరెంటు పోయింది అనుకోవడానికి లేదు. పాటలు వినపడుతున్నాయి పక్కన, iyyappa swami పాటలు పెట్టారు. పక్కనే చిన్న టెంపుల్ ఉంది. ఎవరు అనుకుంటున్నారు? చూడగానే వినాయక స్వామి అనుకుంటున్నారు కదా, కాదు, విష్ణుమూర్తి ఆయన. చాలా చిన్న టెంపుల్ ఇది, విగ్రహం కూడా చాలా చిన్నగా ఉంది. ఇటు పక్కనే ఇంకా సీతారాములు, లక్ష్మణులు, ఆంజనేయ స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి. ఇదిగోండి పక్కన చిన్నగా మళ్ళీ విష్ణుమూర్తి ఉన్నారు ఇక్కడ చూసారా. చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇది ఏదో స్టోర్ రూమ్ అనుకుంటా ఇటు పక్కన. గుడిని ఏమైనా బాగు చేస్తున్నారేమో మరి, సిపాయిలు అన్నీ బయట పెట్టారు. పెయింట్ అది పోయింది కదా, ఒకవేళ పెయింట్ వేపిద్దామని చెప్పి బయట పెట్టుంటారు. ఇంకా చూసారా, సాయిబాబా విగ్రహం ఉంది. అటు పక్క నుంచి చూపిస్తాను, బాగా కనపడుద్ది. ఇవన్నీ అయ్యో మంత్రాలు బోర్డు మీద రాసి పెట్టేశారు, వచ్చిన వాళ్ళందరూ చదువుకుంటారు కదా. మళ్ళీ గోడ మీద ఇక్కడ ఆ విగ్రహాలకు సంబంధించి ఎవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళ పేర్లు అవన్నీ చూసారా. ఎవరో ఋషులు, బాబాలు అందరూ ఉన్నారు. ఈ విగ్రహం ఎవరో మరి ఈయన పేరైతే ఇక్కడ రాయలేదండి. ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. మరి ఎవరో నాకైతే తెలియదు మరి. ఇక్కడ ఇంకో చిన్న టెంపుల్ ఉంది, వినాయక స్వామి టెంపుల్. ఇది చాలా చిన్నది. పక్కనే ఆయన వాహనం కూడా పెట్టారు. పక్కనే సైడ్గా ఒక రైట్ సైడ్న లెఫ్ట్ సైడ్న చిన్న వాహనం కూడా పెట్టారు. వాహనం లేకుండా విగ్రహం పెట్టకూడదు కదా, అందుకని. ఈ టెంపుల్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇటు పక్కన అమ్మవారి టెంపుల్ ఉంది, శ్రీ మావికా పురతమ్మవారి ఆలయం అంటే ఇది. మున్నులూరి ధనలక్ష్మి గారి జ్ఞాపకార్థం. ఈ ఒక్కరి పేరే నాకు అర్థమైంది. ఇంకంతేనండి. ఈ iyyappa swami temple లో ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ ఇవన్నీ. ఈ టెంపుల్ దగ్గర ఇక్కడ చూసారా, iyyappa swami temple చుట్టూరు ఇది ఇలా ఎందుకో దిబ్బలు కట్టారు. ఆ దిబ్బలు ఏంటో నాకు తెలియలేదు మరి. అభిషేకాలు చేసినప్పుడు నీళ్లు బయటికి రావడానికి అలాగే ఏనుగు తొండంలాగా పెట్టారు చూడండి, ఇదిగోండి టెంపుల్ దగ్గర ఉంది. ఇంకా బయటకు వచ్చేస్తే ఇటు పక్కన రైట్ సైడ్ ఉంది, మనం గుడివాడకి వెళ్ళే సైడ్ అనమాట. రైట్ సైడ్ iyyappa swami temple పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
నేను వచ్చే టయానికి అలా బయటకు వచ్చాను. పంతులు గారు డోర్ లాకేసి వెళ్ళిపోయారు బండి మీద. నా ఫోన్లో ఇంక అంతకన్నా జూమ్ అవ్వట్లేదు. ఆంజనేయ స్వామి రాలేదు కానీ ఆయన వాహనం ఒంటి వాటికి బాగా పడింది. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే మళ్ళీ సాయిబాబా టెంపుల్ ఉంది. అటు పక్కన ఇంకోటి ఏదో టెంపుల్ కడుతున్నారు, మరి ఇంకా పూర్తి అవ్వలేదు అది. మరి టెంపుల్ లేకపోతే భోజనాలు పెట్టడానికి మరి ఏమన్నా చిన్న షెడ్ లాంటిది వేశారు మరి. ఇంకా పూర్తి అవ్వలా, కంప్లీట్ అవ్వలా. సాయిబాబా టెంపుల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఆ మాత్రం ఉండాలి సాయిబాబా టెంపుల్ అంటే. పంతులు గారు కూడా లేరు. చూసారా విగ్రహం పాలరాతి విగ్రహం. సాయిబాబా టెంపుల్ అంటే ఇంకా పాలరాతి విగ్రహం ఉంటుంది, కానీ పక్కనున్న వినాయకుడి స్వామి కూడా పాలరాయే. ఇటు పక్కన అయితే దత్తాత్రేయ స్వామి ఉన్నారు, ఆయన కూడా పాలరాతితోనే చేశారు. మరి చిన్న ఊర్లో ఎంత బాగా చేశారంటే ఇంకా డొనేషన్లు ఇచ్చేవాళ్ళు అంటే ఇంకా బాగా డెవలప్ చేసేవాళ్ళు టెంపుల్ని. అంటే పెద్దగా ఎవరు ఇవ్వట్లేదు అనుకోండి, అందుకే iyyappa swami టెంపుల్కి అయితే పెయింట్లు కూడా సరిగ్గా లేవు. గవర్నమెంట్ పట్టించుకుంటే బాగా డెవలప్ చేస్తారు. ఇటు పక్కన ఏదో రూమ్ ఉంది. మనకు కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ కదా, ఏంటా అని చెప్పి చూడడానికి వెళ్ళాను. లోపల కూడా ఏమైనా ఉన్నాయా అని. వంట సామాన్లు ఉన్నాయి అక్కడ. గురువారం గురువారం భోజనాలు పెడతారు కదా. ఇంక మా వాళ్ళు కంగారు పెట్టేయడంతో ఇంకా ఫోన్ ఆపేసి వెళ్ళిపోతున్నాం. ఇంకా వీడియో ఆపేసాను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఈ వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.